అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక రెండు మంచి కథలు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఇక ఆ మంచి కథలేంటో చూసేద్దామా? మనం నార్మల్గా ఒకరు ఏదైనా సరే మనం ఒక పని చేసేటప్పుడు ఇతరులు ఏదైనా అంటే చాలా బాధపడుతూ ఆ పనిని చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాం. ఒకరు ఏదైనా అన్నప్పుడు మనకు చాలా బాధేసి కృంగిపోతాం. కానీ అలా ఎప్పుడూ ఉండకూడదు అని ఇప్పుడు చెప్పబోయే ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. ఇక ఆ కథ ఏంటి అంటే, ఒక ఏనుగు ఒక కుక్క ఒకేసారి గర్భం దాలుస్తాయి. మూడు నెలలు నిండగానే కుక్క ఆరు కుక్క పిల్లలకు జన్మనిస్తుంది. ఆరు నెలల తర్వాత కుక్క మళ్ళీ గర్భం దాలుస్తుంది. తొమ్మిది నెలలు పూర్తయ్యేసరికి అరడజను పిల్లల్ని కనింది కుక్క. ఈ ప్రక్రియ ఇలా కొనసాగుతూ ఉంటే ఈ పద్దెనిమిది నెలల తర్వాత ఏనుగు దగ్గరికి కుక్క వచ్చి, ఏనుగా ఏనుగా, నువ్వు నిజంగా గర్భవతివేనా? మనిద్దరం ఒకేసారి గర్భం దాల్చాం, కానీ నేను డజన్ పిల్లలకు జన్మనిచ్చాను. ఈ మధ్యకాలంలో అవి పెరిగి నా అంత కూడా అయిపోయాయి. కానీ నువ్వేమో ఇంకా కడుపుతూనే ఉన్నావు. ఏం జరుగుతుంది? అసలు చాలా కష్టంగా ఉంది కదా, అసలు నిజంగా నువ్వు గర్భంతో ఉన్నావా అని ఒక చాలా చిన్నతనంగా అడిగిందన్నమాట కుక్క. కానీ అప్పుడు ఏనుగు ఏం చెప్పిందంటే, అప్పుడు ఏనుగు ఇలా చెప్పింది, నీవు అర్థం చేసుకోవటం ఈ విషయం చాలా కష్టం కుక్క. నా గర్భంలో కుక్క పిల్లలు లేవు, ఏనుగు ఏనుగు పిల్లలు ఉన్నాయి. నేను రెండేళ్లకొకసారి ఒక ఏనుగు పిల్లకు జన్మనిస్తాను. నా బిడ్డ నేల మీద పడగానే భూమికి అర్థమవుతుంది. నా బిడ్డ రోడ్డు దాటుతూ ఉంటే జనమంతా నిలబడి ఒక ఆరాధనగా, ఒక గొప్ప అద్భుతంగా చూస్తారు. అందరూ ఇష్టపడతారు, దగ్గరికి వస్తారు. అందువల్ల నేను ఒక అద్భుతాన్ని మోస్తున్నాను తెలుసా. కానీ నువ్వు ఎక్కువ మంది పిల్లలకు జన్మనిచ్చినంత మాత్రాన నిన్ను ఎవ్వరు కూడా ఆరాధించరు. తరిమి తరిమి కొడతారే తప్ప నిన్ను నీ పిల్లల్ని ఎవ్వరూ ఆరాధించరు. కాబట్టి ఆలస్యం అయ్యే కొద్దీ ఇంకా ఒక మంచి విలువ అనేది నాకు పెరుగుతుంది. అదే నీకు నాకు ఉన్న సా వ్యత్యాసం అని చెప్పి ఏనుగు రెండు ముక్కల్లో చెప్తుంది. కుక్క ఏమీ మాట్లాడకుండా అలాగే వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ కథ మూలంగా ఇతరుల కోరికలు తీరుతూ ఉంటే మన మీద మనం నమ్మకం అనేది ఎప్పుడూ కోల్పోకూడదు. ఇతరులు బలాలు చూసి అసూయపడకూడదు. అలాగే మన కల నిజం కాలేదు అని సహనం సహనంతో ఉండాలి కానీ అసహనం అనేది చెందకూడదు. అలాగే ముందుగా అసూయ పడకూడదు. మన మన కలలు నిజం కాకపోతే తప్పకుండా వాటిని కలలు నిజం చేసుకునే ఒక దారి చూసుకోవాలి.
సమయం అనేది తప్పకుండా మన కోరికలు తీరేందుకు సమయం తప్పకుండా వస్తుంది. ఆ కల నిజమైనప్పుడు నిజంగా మనం ఎంతగానో సంతోషపడతాం. అంతేకాని ఇతరులు ఏదో అన్నారని కృంగిపోయి బాధపడితే ఏమీ రాదు. విన్నారు కదా అండి. ఇక రెండవ ఇన్స్పిరేషనల్ కథ వినేద్దామా? ఒక వర్తకుడు అంటే ఒక వ్యాపారస్తుడు ఒక సంతకు వెళ్ళి ఒక ఒంటెను కొనాలని నిర్ణయించుకుంటాడు. రెండు మూడు రోజులు తిరుగుతాడనమాట. మొత్తానికి ఒక ఒంటెని బేరం చేసి ఇంటికి తెచ్చుకుంటాడు. ఇంటికి తెచ్చుకొని చూడగానే ఆ వ్యా వర్తకుడి యొక్క పని అతను, అయ్యగారు దీంట్లో ఒక మూట ఉంది, ఈ మూటలో వజ్రాలు ఉన్నాయి కదా అని చెప్తాడనమాట. వెంటనే ఆ వర్తకుడు, అవునా, ఈ వజ్రాలా, అవునే తలతల్లాడిపోతున్నాయే, అయ్యో చాలా ఖరీదుగా ఉంటాయే అని చెప్పి వర్తకుడు చెప్తాడు. అప్పుడు ఆ పనోడు, అయ్యా ఎలాగా వచ్చేసాయి కదా, మీకు ఒంటితో పాటు మీకు వజ్రాలు కూడా లాభమే, ఒంటితో పాటు ఈ వజ్రాలు కూడా మీవేను అని చెప్తాడు. కానీ ఆ వర్తకుడు, లేదు, నేను కొన్నది ఒంటెను మాత్రమే, ఈ వజ్రాలను కాదు, నాకు వాళ్ళ సొమ్ము వద్దు, నేను వెళ్ళి తప్పకుండా వాళ్ళ వజ్రాలు వాళ్ళకి ఇచ్చేస్తాను అని చెప్పి నేరుగా ఎవరైతే ఆ ఒంటిని అమ్మారో వాళ్ళ దగ్గరికి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత ఆ వజ్రాల మూట ఆ వ్యక్తికి, ఆ ఫస్ట్ ఒంటిని అమ్మాడు కదా ఆ వ్యక్తికి ఇచ్చేస్తాడు. అయ్యా మీరు నా వజ్రాల మూట నాకు తెచ్చిచ్చారు, నేను మర్చిపోయిన ఒంటి దగ్గర పెట్టి ఇంత మీరు జాగ్రత్తగా తెచ్చిచ్చిన దానికి నాకు చాలా సంతోషం, మీరు చాలా మంచివారిలా ఉన్నాను, మీకు ఏం బహుమతి కావాలో తీసుకోండి, కావాలంటే ఇందులోంచి ఒక రెండు వజ్రాలు తీసుకోండి అని చెప్తాడనమాట. అప్పుడు ఈ యొక్క వర్తకుడు, లేదండి నేను ఒంటిని తీసుకొని మీకు డబ్బులు ఇచ్చేసాను, ఈ వజ్రాలు నావు కావు, అందుకే నేను ఇచ్చేసాను, కానీ ఇందులో నుంచి రెండు వజ్రాలు మాత్రం నేను తీసుకున్నాను, నాకు మీరు ఇవ్వాల్సిన ఎలాంటి బహుమతులు వద్దు, మీ వస్తువు మీకు ఇచ్చాను, నాకు బహుమతులు ఎందుకు చెప్పండి, కానీ ఇందులో నుంచి మాత్రం రెండు వజ్రాలు అయితే నేను తీసుకున్నాను అంటాడు. వెంటనే ఆ యొక్క అమ్మిన అతనికి చాలా కోపం వచ్చేస్తుంది. గబగబగబ వజ్రాలన్నీ లెక్క పెట్టుకుంటాడు. లేదే నేను ఎన్ని పెట్టాను అన్నీ ఉన్నాయి, ఏం తీసుకోలేదే అని చెప్తాడు. అప్పుడు ఈ వర్తకుడు, నేను తీసుకున్నానండి, నీతి నిజాయితీ అనే ఒక రెండు వజ్రాలను తీసుకున్నాను, అవే నాతో ఉంటే సరిపోతుంది అని చెప్తాడు. ఈ కథ మూలంగా మనం పెంచుకోవాల్సింది నీతి నిజాయితీ. ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు తప్పకుండా కోటీశ్వర్లేనండి. ఎప్పుడైనా సరే ఆ నీతి నిజాయితీని నమ్ముకున్న వాళ్ళు అదే గెలిపిస్తుందన్నమాట. ఎవరికి ఎక్కడా భయపడిన అవసరం లేదు, ఎవరి ముందు తలవంచవలసిన అవసరం లేదు. కాబట్టి మనం కూడా నీతి నిజాయితీని ఎప్పుడూ వదులుకోవద్దు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఇన్స్పిరేషనల్గా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye. Hi sir.